ప్రైవేట్ స్కూల్ సంబంధించినటువంటి పేరెంట్స్ అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు, పిల్లలు డ్యాన్సులు చేస్తున్నారు. బయట గేట్ దగ్గర వచ్చేసి లోపలికి రావాలని చెప్పి ఆ డ్యాన్సులు చూడాలి, ఆ ప్రోగ్రామ్ ఎంజాయ్ చేయాలని చెప్పి ఆ పిల్లలు బయట నుంచి చూస్తున్నారు అనమాట. కాకపోతే వాళ్ళు లోపలికి రాలేని పరిస్థితి, వేరే స్కూలు లోపలికి అలో చేయరు. అప్పుడు నేను వాళ్ళని చూసినప్పుడు నాకు అప్పుడు అనిపించింది అనమాట, వీళ్ళ కోసం ఒక ప్రోగ్రామ్ చేయాలి అని నాకు ఆ రోజు నాకు అనిపించింది. దేవుని దయ వల్ల, మీ అందరి దయ వల్ల నేను ఒక కౌన్సిలర్గా వచ్చాను. ఆ తర్వాత నాకు నాకు ఎప్పుడు నాకు నా తోడుగా నా ఎప్పుడు నా వెన్నంటే ఉంటాడు మన పక్కనే తొమ్మిదో వార్డు కౌన్సిలర్ సత్యము. ఆయన కూడా నాకు చేదోడు వాదోడుగా ఉంటాడు ఎప్పుడు చూ ఎప్పుడు కూడా నాకు నా ఎప్పుడు నాతో పాటే ఉంటాడు, అందరు చూసే ఉంటారు. ఇట్లా ఫస్ట్ నాకు ఇట్లా ప్రోగ్రామ్ చేయాలని నాకు అనిపించినప్పుడు ఫస్ట్ నేను ఆయనతో మాట్లాడినాను. అన్న, మనకి నోకే గేట్ దగ్గర ఒక స్కూల్ ఉంది, ఇక్కడ స్టోర్ దగ్గర ఒక స్కూల్ ఉంది, ఈ రెండు స్కూల్ ఒక స్కూల్ వచ్చేసి నీ వార్డులో వస్తుంది, ఒక స్కూల్ నా వార్డులోకి వస్తుంది. మనం రెండు వార్డులు కలిపి ఈ గవర్నమెంట్ రెండు స్కూల్లో కలిపి మాకు ఒక ప్రోగ్రామ్ చేస్తే మన మన స్కూల్ పిల్లలు కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళందరికీ మనం ఒక రోజు ఒక ఆనందాన్ని, ఒక రోజు ఒక నాలుగైదు గంటలు ఆ పిల్లలకి వాళ్ళకు ఒక ఆనందాన్ని ఇచ్చినామంటే మనకు కూడా చాలా బాగుంటుంది అని చెప్పి నేను అతనితో నేను మాట్లాడితే ఓకే, అతను అతను పెద్ద అరవై ఏళ్ళ వయసు ఉన్నటువంటి వ్యక్తి, అతను ఎప్పుడు నాకు తోడుగా ఉంటూ నా నా యొక్క ఆలోచనని ఆయన కూడా ఎంకరేజ్ చేసి హ్యాపీగా అందరం కలిసి చేద్దాము, అందరికీ తెలియబరుద్దాము అని చెప్పి ఈ ప్రోగ్రామ్ చేయాలని చెప్పి మేము ఫిక్స్ చేసుకున్నాం. ఆ డాన్స్ మాస్టర్ ఈయన సుధాకర్ సారు, ఈయన మాకు చాలా హెల్ప్ చేసినాడు. ఇప్పుడు మీరు ఇద్దరు చూశారు, పిల్లలు ఇంత బాగా డ్యాన్స్ చేశారంటే ఆ పిల్లలందరికీ డ్యాన్స్ చేయడానికి ఈయన ఇంత ఇంత బాగా నేర్పించాడు. ఆయన ఆయనకు వైరల్ ఫీవర్, ఆయనకి యాక్చువల్గా చెప్పాలంటే వైరల్ ఫీవర్. ఆ వైరల్ ఫీవర్ ఉన్నా కూడా రెండు స్కూళ్ళకు ఆయన వచ్చి రెండు స్కూళ్ళలో అక్కడ ఒక వన్ అండ్ హాఫ్ అవర్, ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ అవర్ వాళ్ళకి క్లాస్ తీసుకుని పిల్లలు ఇంత బాగా తీర్చిదిద్దినాడు అనమాట. మన శ్రీనివాస నగర్లో నేను ఏ రోజు నేను ఏ రోజు కూడా నేను శ్రీనివాస నగర్ని నేను మీరు చూసింటారు, ఎక్కడన్నా చూసింటారు, శ్రీనివాస నగర్కి ముందర నేను మన అనే ఒక చిన్న వర్డ్ నేను యాడ్ చేశాను, నేను ఒక చిన్న పదాన్ని యాడ్ చేశాను. చదివేవాడు ఎవరైనా సరే శ్రీనివాస నగర్ని మన శ్రీనివాస నగర్ చదవాలి. మన శ్రీనివాస నగర్ చదివినప్పుడు మనకి ఇది మనది అనే ఒక చిన్న ఫీలింగ్ అనేది వస్తుంది. అది ఎక్కడో చోట ఎక్కడో చోట ఏదో టైంలో వాళ్ళకు మన అనే ఫీలింగ్ వలన ఏదో ఒకటి చేయాలని అనిపిస్తుంది. ఈ శ్రీనివాస నగర్, మన శ్రీనివాస నగర్ని మనం డెవలప్ చేసుకోవాలంటే అది మన చేతుల్లోనే ఉండేది, మనం డెవలప్ చేసుకోవాలి. దానికి తగ్గట్టుగా మా వైపు నుంచి నేనేం చేయగలను అనేది ఆ వైపు చేసుకుంటా వస్తున్నాము. నేను కానీ అటుపక్క మా కౌన్సిలర్ తొమ్మిదో వార్డు కౌన్సిలర్ సత్యమన్న కానీ మున్సిపాలిటీ నుంచి మున్సిపాలిటీ మున్సిపాలిటీ నుంచి మనకి ఏదైతే నిధులు ఏదైతే రావాలి, మనం ఏదైతే డెవలప్మెంట్ సంబంధించి రోడ్లు కానీ కాలువలు ఏవైతే ఏమైనా చేసుకోవాలంటే మేము చేసుకుంటా ఉంటాము. ఇదే కాకుండా ఇంకొక ఇంకొక చిన్న ప్రోగ్రామ్ ఏదైతే మనం ఈ రోజు మనం ఏదైతే ప్రోగ్రామ్ చేసుకుంటున్నామో ఇలాంటిదే ఇంకొక ప్రోగ్రామ్ ఏదంటే కులమతాలకు అతీతంగా మనకి రంజాన్ పండగ వస్తుంది. రంజాన్ కావచ్చు, బక్రీద్ పండుగ కావచ్చు, తర్వాత క్రిస్మస్ పండుగ కావచ్చు, తర్వాత వినాయక చవితి పండుగ కావచ్చు. ఇవి మేజర్గా మనము ఎక్కువగా చేసుకునే పండుగలు. ఈ పండుగలకు కూడా అందరం కలిసి, అన్ని మతాల వాళ్ళం కలిసి ఇదే ప్లేస్ లో ఒకరోజు మనం భోజనాలన్నీ ఏర్పాటు చేసుకోవాలా అనేది నాకు ఒక ఆలోచన.
చాలా కొత్తగా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే జనరల్గా ప్రైవేట్ స్కూల్స్ ఇట్లాంటి కార్యక్రమాలను ఆర్గనైజ్ చేస్తూ ఉంటాయి. సో గవర్నమెంట్ స్కూల్స్ కోసం ఆర్గనైజ్ చేయాలనే ఆలోచన రావడం చాలా మంచి విషయం. సో ఆ విషయంలో జిలాన్ బాషా చాలా చొరవ తీసుకొని చాలా కష్టపడి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మొదటగా అతనికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇంతమంది పిల్లలకి సంతోషాన్ని కలిగించడం, ఒక రకమైన మోటివేషన్ కలిగించడము వాళ్ళకి చాలా మంచి విషయం. అదేవిధంగా అతను చెప్పిన మెయిన్ ఇంకొకటి ఏంటంటే నాకు బాగా నచ్చింది ఏంటంటే, సార్ శ్రీనివాస నగర్ అంటే మన టౌన్లో ఒక చిన్న చెడ్డ పేరు ఉంది, దాన్ని పోగొట్టాలని నేను కృషి చేస్తున్నాను సార్. అందుకని ఇట్లాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసి మీలాంటి వాళ్ళు ఇంకా మున్సిపల్ కమిషనర్ కానీ డిఈఓ మన మేడం కానీ ఇట్లా కొంచెం మంచి మంచి వాళ్ళు వచ్చి ఇట్లాంటి కార్యక్రమాలు మీరు అటెండ్ అయ్యి నాలుగు మంచి మాటలు చెప్పి ప్రజల్లో కానీ పిల్లల్లో కానీ ఒక ఉత్తేజము, ఒక మంచి మార్పు అనేది తీసుకురాగలిగితే శ్రీనివాస నగర్కి ఆ బ్యాడ్ ఇమేజ్, కొంచెం చెడు ఇమేజ్ ఉంది, దాన్ని తొలగించాలనే ఉద్దేశంతో నేను ఈ కార్యక్రమాలు చేయాలనుకుంటున్నానని చెప్పినప్పుడు నాకు చాలా సంతోషం వేసింది. జనరల్గా కొంచెము శ్రీనివాస నగర్ అంటే ప్రొద్దుటూరు టౌన్లో ఏమనుకుంటారంటే కొంచెం అల్లరి చిల్లరగా తిరిగే వాళ్ళు ఎక్కువ ఉంటారు, న్యూసెన్స్ కేసులు ఎక్కువ వస్తూ ఉంటాయి, స్టేషన్లకి కంప్లైంట్స్ కానీ అనే ఒక అపవాదం ఉంది. సో అలాంటి దాన్ని తొలగించాలని ఆయన తాపత్రయపడటం నిజంగా గొప్ప విషయం. దానికి మనం కూడా అందరము సహకారం అందించాల.
ఒక గవర్నమెంట్ స్కూల్లో ఒక స్కూల్ డే చేయడం, ఏదో స్కూల్ డే అంటే నామమాత్రంగా కూడా చేసేయచ్చు, ఏదో ఒక నలుగురిని గెస్టులను పిలిచి ఏదో ఒక మీటింగ్ లాగా నాలుగు మంచి మాటలు చెప్పించి పంపించేయచ్చు. బట్ అలా కాకుండా గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలను ఎస్పెషల్లీ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ బిఫోర్ ఒక డ్యాన్స్ మాస్టర్ని పెట్టి ఆ స్కూల్లో చదివే ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళలో ఉన్న టాలెంట్ ఏదైతే డ్యాన్స్ అనే ఒక టాలెంట్ ఉందో దాన్ని ఒక ఫిఫ్టీన్ డేస్ బిఫోర్ తీసుకొని దానికోసం ఒక ప్రత్యేకంగా మాస్టర్ని పెట్టి ఆ పిల్లలకు ఒక పెద్ద ప్లాట్ఫామ్ ఇచ్చి ఇంత ఎగ్జిక్యూషన్ చేసిన జిలాన్ గారికి మనస్ఫూర్తిగా ఆ, నా కృతజ్ఞతలు సార్. ఇది ఇది ఇంకో విషయం చెప్పాలి, ఈయన నాకు సార్ ఇలా ఒక ప్రోగ్రామ్ అనుకుంటున్నాము, మీరు రావాలి, నేను ఒక కౌన్సిలర్ అన్నప్పుడు మీరు నమ్మండి నమ్మకపోండి, నేను మీరు ఏ పార్టీ అని కూడా అడగలేదు. ఎందుకు అడగలేదంటే, అరే గవర్నమెంట్ స్కూల్ చదివే పిల్లలకు ఒక పెద్ద ప్లాట్ఫామ్ ఇచ్చి వాళ్ళలో ఉన్న ఒక టాలెంట్ ని బయటికి తీసి ఒక ప్లాట్ఫామ్ ఇస్తున్నాడు, అంతకన్నా మంచి పార్టీ ఏముంటుందని నేను ఆయన ఏ పార్టీ అని కూడా అడగకుండా వెంటనే విత్ ఇన్ సెకండ్స్ లో జిలాన్ గారు నేను హండ్రెడ్ పర్సెంట్ మీ ప్రోగ్రామ్కి వస్తానండి. ఇందులో నా స్వార్థం కూడా ఉంది. నా స్వార్థం ఏముందంటే, ఆ ఇప్పుడు ఎవరైతే మీ పిల్లలు ఎవరైతే ఈ స్టేజ్ ఎక్కి డాన్స్ చేయబోతున్నారో వాళ్లకు వాళ్ళందరూ వాళ్ళందరూ ఒక గొప్ప కళాకారులు అవుతారు రేపు. ఈ రోజు మనం వాళ్ళను ఒక స్టెప్ ఎక్కించినట్టే, అంటే ఈ స్టేజ్ ఎక్కి వాళ్ళు డాన్స్ చేశారంటే వాళ్ళ సక్సెస్ కు ఒక ఒక స్టెప్ మనం ఇక్కడ ఎక్కించినట్టే. ఆ చదువుకొని విద్యావంతుడై సంస్కారవంతుడు అవుతాడు, కానీ భవిష్యత్తులో అతను ఏ రంగాన్ని ఎన్నుకుంటాడు, తనకి ఏ టాలెంట్ ఉంది అనేది ఆ అది దైవ నిర్ణయం, అతని టాలెంట్ మీద ఆధారపడి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నా గురించి చెప్పడం అని కాదు, కానీ నేను ఇంజనీరింగ్ ఈసీ డిపార్ట్మెంట్లో మదీనా ఇంజనీరింగ్ కాలేజ్లో చదివినప్పటికీ నేను నాకు చిన్నప్పటి నుంచి యాక్టింగ్ అంటే ఇష్టం, డాన్స్ అంటే ఇష్టం, సినిమా అంటే ఇష్టం. కాబట్టి నేను చదువుకున్న చదువు నాకు ఏదైతే ఇష్టమైన రంగం ఉందో ఆ రంగానికి వెళ్ళడానికి నా చదువు చాలా తోడ్పడింది. సో చదువుతో పాటు మనలో ఉన్న టాలెంట్ ని బయటికి తీయడం, మనల్ని ఎంకరేజ్ చేయడం కూడా చాలా చాలా గొప్ప విషయం. ఈ విషయంలో జీలాన్ గారికి మీరు ఎంత కృతజ్ఞతలు చెప్పినా తక్కువే. ఎందుకంటే మామూలుగానే ఆ ఒక చిన్న ఫీలింగ్ ఏముంటుందంటే, ఏదైనా ప్రైవేట్ స్కూల్లో ఏదైనా ఈవెంట్ జరుగుతున్నప్పుడు గవర్నమెంట్ స్కూల్ చదువులో చదివే పిల్లలు అరే మనకు కూడా అలాంటిది ఏదైనా ఈవెంట్ ఉంటే బాగుండు, మనకు కూడా అలాంటిది ఏదైనా ఫెసిలిటీ ఉంటే బాగుండు, అరే నేను కూడా బాగానే చేస్తాను కదా, నాకు ప్లాట్ఫామ్ ఉంటే బాగుంటుంది కదా అని ఎవరైతే ఇప్పుడు ఈ స్టేజ్ ఎక్కి పర్ఫామ్ చేయబోతున్నారో వాళ్ళలో ఉన్న వాళ్ళు ఎవరికి చెప్పుకోలేని ఆశని మీరు హండ్రెడ్ పర్సెంట్ తీర్చినట్టే. ఎవరైతే డాన్స్ చేస్తున్నారో మీరు పర్సనల్ గా జీలాన్ గారికి sir thank you so much. అంటే సక్సెస్ అంటే ఏంటంటే ఇంతమంది ముందు మీ పిల్లలు ఎవరైతే వచ్చి ఇక్కడ డాన్స్ చేసి వాళ్ళలో ఉన్న టాలెంట్ ని బయటకు తీస్తారో అదే సక్సెస్.